యాంత్రిక జీవనంలో అంటే మెకానికల్ లైఫ్లో మనం కొన్ని తీపి జ్ఞాపకాలను మర్చిపోతూ ఉన్నాం. వాటిని అప్పుడప్పుడు మన కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ అప్పుడప్పుడు పంచుకుంటూ స్మరించుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి జ్ఞాపకాలు తిరిగి మనము పొందలేము. అలాంటి మంచి జ్ఞాపకాలు గ్రామీణ ప్రాంతాల్లో సర్వసాధారణంగా ప్రతి వ్యక్తి ఏదో కొంత ప్రైమరీ లెవెలో, హై స్కూల్, అప్పర్ ప్రైమరీ వరకు చదివి ఉండడం అనేది అది సహజం అది. అయితే నేను 1969లో ఒకటో తరగతిలో జాయిన్ అయినప్పుడు అప్పుడే తెలంగాణ హెజిటేషన్ కూడా రావడం జరిగింది. అంటే బడి గంట అనగానే ఎట్లా భయం భయంతో వెళ్ళే వాళ్ళము. ఒకవేళ రాకపోతే ఆఫీస్ సబార్డినేట్ అంటే మనము చప్రాసి వాళ్ళు వచ్చి ఇళ్ళలోకి వచ్చి పట్టుకొని తీసుకెళ్ళేవారు. అంటే అంత భయం భయంగా ఉన్నటువంటి ఆ బడిగంట అనగానే మనం భయపడేవాళ్ళం. ఒక ఉపాధ్యాయులంటేనే మనకు గౌరవం, వాళ్ళంటే చాలా భయపడేవాళ్ళం. అదేవిధంగా మన ఇళ్ళల్లో ఉన్నటువంటి మన పనులు కూడా చేసుకుంటూ మనం పాఠశాలకు వెళ్ళేవాళ్ళం. ఉదాహరణకు మనం ఎండాకాలం తీసుకున్నట్లయితే ఎండాకాలంలో ఈ పల్లీలు కొట్టడం కానీ, చింతపండు ఒలవడం కానీ ఇలాంటి యొక్క పనులు చేసేవాళ్ళం. అదేవిధంగా ఎండాకాలంలో ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో బావులు అనేది ఆ రోజుల్లో ఎక్కువగా ఉండేవి. మరి బావులకు వెళ్ళి స్విమ్మింగ్, ఈత కొట్టడం అనేది దాని ద్వారా ఒక ఎక్సర్సైజ్ అనేది జరుగుతూ ఉండేది. అంటే మనము చదువుకున్నటువంటి జ్ఞాపకాలను ఒకసారి స్కూల్కి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం కాగానే మనకింత ఉప్మా అనే దాన్ని కూడా ఆ కాలంలో కూడా ఉప్మాను పెట్టేవారు. 69 ప్రాంతంలో చెప్పేది. అప్పుడు ఉన్నటువంటి ఒక గ్రామీణ ప్రాంతంలో మనం పొందిన ఆనందం, సెలవున్న రోజు చేనులకు వెళ్ళడం, అక్కడ పల్లీలు కాల్చుకొని మన వాళ్ళు పల్లీలు కాలుస్తే తినడము, తర్వాత జొన్న కంకులు, ఇవన్నీ తీపి జ్ఞాపకాలు ఇవి. అదేవిధంగా చలికాలం వస్తే మనం మంటలు వేసుకోవడం తెల్లవారుజామున లేచి, వర్షాకాలంలో అప్పుడప్పుడు రోడ్ల మీద పడవలు వదలడం. అదేవిధంగా మన ఇంకోటి ఏంటంటే ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో నాటకాలు వేసేవారు. ఆ నాటకాలు వచ్చినాయంటే ఒక ఆనందం, ఒక పీర్ల పండుగ వచ్చింది అంటే ఒక ఆనందం. సో ఇలాంటివి ఎన్నో తీపి జ్ఞాపకాలు మనమంతా కూడా అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటే అది ఎంతో చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి.